నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మా ఛానల్లో మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని ప్రమోట్ చేయాలి అంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Gunturలో ఉన్న వైష్ణవి Wholesale cloth market అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి the awesome collection అయితే చూపిస్తానండి. అందులోనూ Guntur అంటే srikrishna sarees అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. అది ఈ షాప్ వచ్చేసరికి మనకి షాప్ నెంబర్ 72A 72Bలో అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ హోల్సేల్ షాపు, మనకి రిటైల్గా కూడా ఇస్తారు హోల్సేల్ ప్రైజెస్కే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి 100% తమ్నైల్ చూస్తే ఈజీగానే అర్థమైపోయి ఉండొచ్చు.
మన షాప్ తెలిసిందేగా మీకు అందరికీ, srikrishna sarees shop number 72AB Vaishnavi complex Guntur అండి. ఏ బ్లాక్లో ఉంటుంది. ఓకేనా? ఈరోజు స్పెషల్ చాలా ఐటమ్ ఉంది మన దగ్గర. ఇది ఐకాన్ పట్టు అంటారు దీన్ని.
ఓకే
4000 నుంచి 5000 దాకా ఉంటుంది దీని వాల్యూ. మన ఇచ్చే రేటు కూడా చాలా తక్కువ rate. Only video call promote చేస్తుంది.
ఓకే
10 sarees కొన్నా వీడియో కాలే, 50 చీరలు కొన్నా వీడియో కాలే. కేవలం 1500 చీరలు మాత్రమే ఉన్నాయి. 5 నుంచి 6 మీటర్లు వస్తుంది. 5 నుంచి 6 మీటర్లు వస్తుంది. ఈ ఐకాన్ పట్టు కొనాలన్నా కూడా అసలు బయట 4000 5000 మనం కొనలేం. సూక్ష్మ లోపాలు గల చీరలు, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటుందా పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? ఒక శారీ ఓపెన్ చేస్తా.
ఓకే, మంచి yellow and green colour combination అయితే వచ్చిందండి శారీ. చూడండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. Weaving mistake sarees అన్నీ కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. వీటిలో కలెక్షన్స్ అన్ని వన్ బై వన్ అన్నీ అయితే చూపిస్తారు వీళ్ళు. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ వైజ్గా. షైనింగ్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. మనం దీనికి మామూలుగా మనం sarees ని లెహెంగాస్ లా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఆ విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట, లంగా ఓనీస్ కానీ.
ఇదే ఐకాన్ పట్లు 4 మీటర్లు కూడా ఉంది మన దగ్గర.
ఓకే అండి,
4 మీటర్లు కావాలన్నా అంతే రేటు. రేటు చెప్పలేదు కదా, చెప్పాలా?
చెప్పలేదండి, చెప్పండి.
చెప్పాను. 4000 5000 పర్చేజ్ చేసే ఐకాన్ ప్యూర్ పట్టు ఇది.
ఓకే
సూక్ష్మ లోపాల చీరలు 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది. డ్యామేజ్ ఉన్నా కొనుక్కోండి. హోల్సేల్ ప్రైజ్ 400 రూపాయలు, రిటైల్ ప్రైజ్ 500.
ఓకే,
100 రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
అదే
మినిమం 10 sarees కొన్న వాళ్ళకి వీడియో ప్రమోట్ చేస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఒకరికి నచ్చుతుంది మనకి, ఒకరు ఇంకోరు కొనేస్తారు, దీనికో ఇదే కావాలంటారు, దీనికో నచ్చకాలంటే టైం పడుతుంది. ఈ లోపు అది మీరు చూసింది మొత్తం అయిపోతాయి. అందుకే వీడియో ప్రమోట్ చేసాం అనుకోండి చాలా హ్యాపీగా. ఇది కాకపోతే ఇంకా ఎక్కువ కొనుక్కోవచ్చు మీరు. మన వీడియోలు ఎంతలో చూపించేది ఒక 50 చీర చూపించేది, ఎక్కువ ఎంత రాదు దానికి. ఇలా వీడియో కాల్ అనుకోండి ఒక్క 5 నిమిషాలు 500 చీర చూడొచ్చు మీరు.
చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. జస్ట్ 400 రూపీస్కి మినిమం 10 sarees అనేవి అయితే పర్చేస్ చేయాలి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఖచ్చితంగా స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఈరోజు కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. మీరు shopping విజిట్ చేస్తే కనుక నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బొటీస్ కానీ, పేస్టల్ షేడ్స్ కానీ, డార్క్ షేడ్స్ కానీ, మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ కానీ అన్నీ అయితే ఉన్నాయి. చూడండి, చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇప్పుడు చూపించే శారీ అయితే చాలా ఆసమ్ కలెక్షన్ అండి. ఇది చాలా బాగుంది చూడండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ లా ఉంది.
ఇది 4 మీటర్స్ వచ్చింది, అయినా 400 500.
ఓకే అండి, ఓకే,
ఇది కూడా తగ్గదు, ఎందుకంటే అంత హెవీ క్వాలిటీ. మరి 4000 5000 రూపాయలు చీర మీ 4 మీటర్లు వచ్చినా మీకు లాంగ్ ఫ్రాక్ కానీ మీకు దుప్పరాసకు కానీ దేనిగా వాడుకోవచ్చు మనం, ఇబ్బంది అయితే ఏం లేదు.
మంచి వైట్, క్రీమ్ వైట్ అండి. వీటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. 1500 sarees వరకు అయితే ఉన్నాయన్నమాట మనకి ఈ వీడియోలో. కాబట్టి ఇన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. అవి కూడా చాలా కలెక్షన్స్ చూపిస్తున్నారు అనమాట. వీడియోలోనే ఇన్ని కలెక్షన్స్ చూపిస్తున్నారు.
మన ఛానల్ అంటే వన్ డేనే
ఓకే అండి, 1 day offer only. Offer అనేది అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. Because collection అయిపోయిన తర్వాత ఆ శారీ కావాలి అంటే దొరకదు. Because video చూసిన వెంటనే అయితే ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయితే ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా కానీ వాళ్ళు మీకు రిసీవ్ చేసుకుంటారనమాట.
అన్న, నేను 50 చీర కొంటా చెక్ చేసి ఇస్తామంటే చెక్కింగ్ అయితే ఏది ఉండదు. మీరు 100 కొనుక్కున్నా చెక్కింగ్ చేయండి, ఒక చీర కొన్నా చెక్కింగ్ చేయండి.
ఓకే అండి, ఇప్పటికే మనం వీడియోలోనే ఇన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు కదండి. ఈ కలెక్షన్స్ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అసలు చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. ఈ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
ఇదిగోండి ఇవన్నీ బండిల్స్ అమ్మా,
ఓకే
చూపించమ్మా.
ఓకే, ఇదిగోండి.
షాపు చిన్నదైన ఐటమ్ మాత్రం ఎక్కువ ఉంటుంది.
అవునండి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అందుకని
ఇదిగోండి బండిల్స్ ఇలా విధంగా వస్తాయమ్మా.
ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయమని మేము కూడా చెప్తున్నాం.
ఇదిగోండి ఎన్ని బండిల్స్ వస్తాయి.
ఓకే
వీడియోలో చెప్పాక ఇందాక మన వీడియోలో చూపించేది ఒక 50 చీర చూపించగలుగుతాం, 100 చీర చూపించు. చూడాలన్నా మీకే ఇబ్బంది అవుతుంది, చెప్పాలన్నా మాకు ఇబ్బంది అవుతుంది, టైం మీకు వేస్ట్ అవుతుంది, నాకు వేస్ట్ అవుతుంది. తక్కువ వీడియో అయినా సరే మనం ఇచ్చేది ఏంటంటే తక్కువ చీరలు చూపిస్తాం, వీడియో కాల్ ప్రమోట్లో మాలు ఎక్కువ చూపిస్తాం. ఆలోచించుకోండి. ఇదే కాదు, రకరకాల బెన్నీ జాకెట్లు కానీ, జూట్లు కానీ, మంగళగిరి కాటన్ కానీ, హై ఫ్యాన్సీలు కానీ, ఇదిగోండి కళాపట్టు, బిగ్ బార్డర్ జూటు, ఇది ఓన్లీ శారీయే వస్తుంది.
ఓకే,
వీటిలో కావాలంటే కలర్స్ చాలా ఉన్నాయి. మీకు వీడియో కాల్ పెట్టుకుంటే అన్ని రంగులు చూపించగలుగుతాను. ఇది ఒక ఐటమ్ చూశారు కదా, ప్యూరు ఇవన్నీ పట్లు, ఇవన్నీ ఇది మిల్లీగ్రామ్ పట్లు. ఇవన్నీ ఈ మిల్లీగ్రామ్ చేయగల 400 500 వచ్చేస్తుంది మీకు మిల్లీగ్రామ్ పట్లు ఇవన్నీ. ఇది డిజిటల్ sarees. వీటిలో రకరకాలు ఉంటాయి మన దగ్గర. కేవలం 600 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇలా మోడల్స్ చాలా ఉన్నాయి. అందుకే వీడియో కాల్ ప్రమోట్ చేసింది. అన్న నాకు 50 రూపాయలు సరుకు కావాలి, అన్ని రకాలు చూపించిన అంటే అందులో కొద్దిగా, ఇందులో కొద్దిగా, ఇందులో కొద్దిగా తీసాం అనుకోండి, కస్టమర్కి కూడా 10 రకాలు చూపించేసి ఒకే ఐటమ్ 50 కొన్నా కూడా వాళ్ళు చూసి ఒకటేగా అంటారు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక 50 కొన్న వాళ్ళు 10 రకాలు సేల్ చేసుకోండి. అవి కొద్దిగా, అవి కొద్దిగా, అవి కొద్దిగా, కస్టమర్ ఎక్కడికి పోదు, మన చేతిలో ఉంటారు. ఒకే మొత్తం ఒకటే మూలలో ఉంటే చూసిన వాళ్ళు చూస్తారు, అప్పుడు మీరే పాపం అవుతారు. ఏంది బేరం బిజినెస్ లేదా బిజినెస్ లేదా ఆలోచిస్తారు. అదే 10 రకాలు పెడితే ఆటోమేటిక్ బిజినెస్ అదే రన్నింగ్ అవుతుంది. ఓకేనా? ఇంకా బయట కట్టలు ఉన్నాయి చూసుకోండి. ముక్కల చీరలు కానీ, బారు కానీ, నెలిన డిజిటల్ కానీ, ఐ ఫ్యాన్సీలు కానీ, ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అంతా.
ఇదిగోండి. ఓకే.
ఇలాంటి రకరకాల మందికి చాలా ఉంటాయండి. ఇదిగోండి Dola ముక్కల చీరలు, బేలా ముక్కల చీరలు, ఇంపోర్టెడ్ sarees, 5.5 నుంచి 6 మీటర్లు 6.5 సూక్ష్మల పావు చీరలు కేవలం 250 రూపాయలు. హెవీ బాగా వస్తుంది. దాని క్లాత్ చెప్పులు కూడా ఇలా వస్తాయండి. యాక్చువల్గా కరెంట్ లేదు కాబట్టి మీకు ఆయన పై పైన చూపిస్తున్నామండి ఈ మొత్తం అవి.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం. ఓకేనా?
ఓకే అండి.